జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యల పరిష్కారంపై దృష్టి సారించాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. గ్రీవెన్స్ వద్ద కలిసిన మీడియాతో తమకు జరుగుతున్న అన్యాయం, తాము ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని, తమ పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై ఫిర్యాదుదారులు క్షుణ్ణంగా వివరించి దుఃఖించారు.
నా పేరు, నేను పొన్నూరు నుంచి వచ్చానండి. నేను అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. నాకు హస్బెండ్ చనిపోయారండి, 10 సంవత్సరాలు అవుతుంది. పాపకి 15 ఏళ్ళండి. ఎన్నిసార్లు పెన్షన్కి అప్లై చేస్తున్నా అసలు పెన్షన్ రావటం లేదు పాపకి. పాపకి 100% ఇచ్చారు. మెంటల్లీ డిజేబుల్ అండి. సచివాలయంలో అప్లై చేస్తున్నా కూడా అది రిటర్న్ ఇచ్చేస్తున్నారు. అంటే మాకు గవర్నమెంట్ ఐడి అని పెట్టారంటండి. అది పెట్టక ముందు నుంచి అప్లై చేస్తూనే ఉన్నాను. ఇక అయినా సరే మాకు రిజెక్ట్ చేస్తున్నారు సచివాలయం సార్. వార్డు వెల్
కిష్టాపాలెం గ్రామంలో, మంగళగిరి మండలంలో కిష్టాపాలెం గ్రామంలో 122లో 60 సెంటు మా భూమి. అది మా తాతగారు భూమి. మా తాతగారు అంటే పూర్వీకులు, మా నాన్నగారు వాళ్ళ నాన్న. 60 సెంట్ల భూమి. ఈ 60 సెంట్ల భూమిని ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ గారు, మంగళగిరి ఎంఆర్ఓ గారు 2006లో గ్రామ కమిటీ తీర్మానం అని ఒక ఏ డాక్యుమెంటు వాళ్ళ గారు, ప్రస్తుతం ఎంఆర్ఓ మంగళగిరి ఎంఆర్ఓ గారు 119/1లో 82 సెంటుని 120/2లో మాది 60 సెంటు అయితే 61 సెంటు అని, భూమి లేని నిరుపేద అని ఎకరం 43 సెంటు గ్రామ కమిటీ ఆమోదించిందని 2 సర్వే నెంబర్ల భూమి ఎలా ఇస్తాడు గ్రామ కమిటీ? ఒక ఎంఆర్ఓ గారికి కానీ, ఒక ఆర్డీఓ గారికి కానీ, ఒక కలెక్టర్ గారికి కానీ సంబంధం ఉండదా? అట్లాంటి భూమిని అన్యాక్రాంతం మరి వాళ్ళ దగ్గర ఎంత డబ్బు తిన్నాడో ఏమో మాకు అయితే తెలియదు. మమ్మల్ని అసలు పిలవలేదు, మా రికార్డు చూడలేదు, మమ్మల్ని ఇట్లా అన్యాయం చేస్తున్నారు. అదే రికార్డు మంగళగిరి ఎంఆర్ఓ గారు తెనాలి సబ్ కలెక్టర్ గారికి పిలిస్తే తెనాలి సబ్ కలెక్టర్ గారికి 120 పేజీలో ఫైల్ ఇచ్చాను. తెనాలి సబ్ కలెక్టర్ గారు కూడా పిలిచి న్యాయం చేస్తామని చెప్పి మమ్మల్ని పిలవకుండా ఎంఆర్ఓ గారు మా భూమికి మేము పూలింగ్కి ఇచ్చాం, ల్యాండ్ పూలింగ్కి ఇచ్చాం. మా 122 మా భూమికి, మా తాతగారి భూమికి మేము వారసులం. దానికి మేము ఏపీసీఆర్డీ వరకు కౌలు ఏపీసీఆర్డీఏ పూలింగ్కి ఇచ్చాం. పూలింగ్కి ఇచ్చినప్పుడు వాళ్ళు మాకు కౌలు, గజాలు, చెక్కులు, ప్లాట్లు వగైరాలు మాకు ఇవ్వాలి. మరి ఇవ్వాల్సిన విధానానికి తిప్పుతా.
మండలం నంబూరు గ్రామంలో మేము 200 గజాలు 1990లో కొనుగోలు చేస్తున్నాము. దానికి సంబంధించిన డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కాపీను మరియు ఈసీ కూడా మా పేరు మీద ఉంది. కానీ కొంతమంది వ్యక్తులు దాని చుట్టూ ప్రహరీ గోడ కట్టి ఆక్రమించి ఉన్నారు. మేము వెళ్ళి అడుగుతుంటే మమ్మల్ని కొడతాకి బెదిరించి చంపుతామని బెదిరిస్తున్నారు. న్యాయం చేయవలసిందిగా కలెక్టర్ వారికి ఎస్పీ గారికి విన్నపించుకోవడానికి ఈరోజు వచ్చి ఉన్నాం.
ఫిరంగిపురం మండలం బేతపూడి గుండాలపాడు అగ్రహారానికి సంబంధించినటువంటి మాలదాసుల కాలనీ ఉంది. ఆ కాలనీలో గత 30-40 సంవత్సరాలుగా ఇల్లు నిర్మాణం చేసుకొని ఉన్నారు. అక్కడ ఇల్లు నిర్మాణం కోసం అక్కడ ఉన్నటువంటి పట్టాలని గృహ నిర్మాణ శాఖ దగ్గర, హౌసింగ్ బోర్డు దగ్గర పట్టాలు ఉన్నాయి. ఇంతవరకు వాళ్ళకి ఆ పట్టాలు ఇవ్వలేదు. 30-40 సంవత్సరాలకు పట్టాలు లేకుండా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఇల్లు కట్టుకోవాలన్నా, ఇతర ఏదన్నా ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా తీసుకోవాలన్నా ఆ ఇళ్ల పట్టా వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వాళ్ళకి ఇళ్ల పట్టాలను వెంటనే ఇవ్వాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఆ రెండు గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళకి శ్మశాన భూమి లేదు. రోడ్డు పక్కన చనిపోతే పూడ్చిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటా ఉంది. వర్షం పడితే చనిపోతే పూడ్చిపెట్టడానికి కూడా వీలు లేకుండా ఒక దీనావస్థలో.
మాజీ మంత్రి అంబటి రాంబాబు ఏపీఐఐసి చైర్మన్గా ఉన్నప్పుడు వారు చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు, అవినీతిపైన సంబంధించిన అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. వాటిలో ఒకటి డోకిపర్రులో చేసినటువంటి షెడ్ల యొక్క కేటాయింపు. ఆ షెడ్లు మొత్తం కూడా 7 షెడ్లు ఎస్సీలకి కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంటే కేవలం అతని అనుచరుడుగా ఉన్న వజ్రబాబుకి అతని కుటుంబ సభ్యులకి 6 షెడ్లు కేటాయించారు. 1 వజ్రకుమారి, 2 వజ్రబాబు, 3 ఆదియ, 4 జమేలి రోహి, 5 సుహృద సునీలిక. వీళ్ళంతా కూడా వాళ్ళ ఈ వజ్రబాబు యొక్క భార్య, తమ్ముడు, బామ్మర్ది, అక్క, అన్న. అంటే ఈ రాష్ట్రంలో పేద ఎస్సీలకి కేటాయింపవలసినటువంటి ఈ షెడ్లను ఒకే కుటుంబం అంబటి రాంబాబు యొక్క అనుచరుడికి కేటాయించడం ఇది పూర్తిగా అవినీతితో కూడుకున్నదనేటువంటిది స్పష్టంగా అర్థమవుతా ఉంది. కాబట్టి దీనిపైన ఇది అన్యాయంగా కేటాయింపులు జరగడమే కాకుండా అక్కడ కేటాయింపు పొందినటువంటి వీళ్ళు అనేకమైనటువంటి గవర్నమెంట్ సబ్సిడీలు తప్పుడు పద్ధతిలో తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దానిపైన సపరేట్గా విజిలెన్స్ ఎంక్వైరీ జరిగి వారు తప్పుడు కార్యక్రమాలు చేశారని విజిలెన్స్ రిపోర్టు కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా అధికారుల్ని మరి ఏ విధంగా ఆపుతున్నారో ఏమో తెలియదు, కానీ వారు ఆ చర్యలు తీసుకోకుండా ఆగుతూ ఉన్నారు. కాబట్టి దానిపైన చర్యలు తీసుకోవాలా. రెండోది, తప్పుడు పద్ధతిలో కేటాయింపు చేసినటువంటి ఏపీఐఐసీ అప్పటి చైర్మన్ ఉన్నటువంటి అంబటి రాంబాబు పైన కూడా చర్యలు తీసుకోవాలా, విచారణ చేసి చట్టపరంగా తీసుకోవాలన్నటువంటి దానిపైన ఈ రోజున కంప్లైంట్ ఇవ్వడానికి రావడం జరిగింది.
Why Vijay Kiran Babu, AP Telugu Yuvatha official spokesman.